మీ దోస్తులు ఉన్నారా ఇప్పటికీ? చిన్నప్పటి దోస్తులు?
ఉన్నారు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉండరు. నాకు మంచి దోస్తులే ఉంటారు నలుగురు.
ఏడా ఏం పేర్లు వాళ్ళ పేర్లు?
ఒక ఆమె సైదమ్మ, రేణుక, లలిత, భిక్షమ్మ, నలుగురు దోస్తులు అన్నట్టు.
ఆహా, మీరు నలుగురు దోస్తులు.
అదే
ఏం మాట్లాడుకుంటారు మీరు?
అంతా అసలు ఎంత బాగుంటాం, చాలా బాగుంటాం.
పాటలు. పాటలు పాడతారా వాళ్ళు కూడా?
పాడతారు, పాటలు వస్తాయి వాళ్ళకి కూడా.
వాళ్ళకు కూడా పాటలు వస్తాయా? ఇంకా అందరు కోలాటాలు.
కోలాటాలు కూడా నేర్చుకున్నారు వాళ్ళు మంచిగా. అంత మంచిగా ఉంటాం మేము, చాలా ఒక్క తిరిగినే ఉంటాం మళ్ళీ నలుగురం కూడా సేమ్ ఉంటాం.
ఆహా ఆహా, మంచి దోస్తులు అయితే. ఎప్పటి నుంచి దోస్తులు?
చాలా సంవత్సరాలు అవుతుంది బుజ్జి,
20 సంవత్సరాలు అయిందా? అమ్మా, మీకు ఒక కూతురుంది, మళ్ళీ ఆ కూతురు ఉందంటే నేను నమ్మలేకపోతున్నాను నిజంగా.
20 సంవత్సరాలు.
మళ్ళీ ఇంత ఎంగుగా ఇంత గట్టిగా ఉన్నారు.
మనవరా
మేము చూడు ఇప్పుడే ముసలోళ్ళలాగా అయిపోయినాం.
మా ఫుడ్ మంచిది అన్నట్టు అప్పుడు
అమ్మా, ఎప్పుడైనా పొలంలో పోయి పని చేసినావా లేదంటే ఏమైనా?
చేసిన తల్లి.
ఎప్పుడు చిన్నప్పుడు?
నాట్లేసేది, కోతలు కోసేది, పచ్చగలుపులకు పోయేది, పత్తి చేయాలి పోయేది, ఎన్నో గుంపుకు లీడర్గా పనులు, లీడర్గా ఉండేదాన్ని.
లీడర్గా ఉండేటివా? అమ్మా, అన్నిట్లో లీడరేనా నువ్వు?
అన్నిట్లో లీడరే, లీడర్గా ఉండేది తల్లి.
మాస్టర్వి, లీడర్వి అప్పుడు.
అవును, ఊర్లలో కూడా తీసుకుపోయేది, కాలువ కింద తీసుకుపోయేది అన్నట్టు మనుషులు.
ఆహా ఆహా, అప్పుడు పెళ్ళి అయినాకనా? పెళ్ళి కాకముందు?
పెళ్ళి అయినాకనే.
పెళ్ళి అయినాకనే. పెళ్ళి అయినాకనే ఇక్కడ వచ్చి ఈడ నల్గొండనేనా?
పెళ్ళి కేశవాపురం.
కేశవపురం ఇక్కడనే పొలాలకు పోయేది.
అవును.
ఇప్పుడు
ఇప్పుడు ఇక కోలాటాలు.
ఇప్పుడు అంతా ఇంకా కోలాటాలే. మరి అప్పుడు వేసేటప్పుడు కూడా పాటలు పాడేటోళ్ళు కదా నారు వేసేటప్పుడు. అప్పుడు ఒక పాట పాడినావు, ఇప్పుడు ఇంకొక పాట పాడవా రైతుల కోసం ఏదైనా మంచి పాట?
అవును, పాడుతా తల్లి. తొలకరించి పులకారించే సందమామ రైతు దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు చేను పదును చేసినాడే సందమామ రైతు మొక్క నాటినాడమ్మా సందమామ రైతు మొక్క నాటినాడమ్మా సందమామ రైతు.
వాళ్ళు ఎంత పని చేస్తారంటే మనం చేయలేమేమో ఆ పొలాలల్లో పడి అవన్నీ తీసుకుంటా.
చేయలేం తల్లి మనం. ఆహా, అవును.
మీ ఆయనను తలుచుకున్నప్పుడు మంచిగా నువ్వు సిగ్గుపడతా ఉంటావు కదా.
అప్పుడు పాడతారా ఒక పాట? మొగిలి రేకుల గుడ్డ మోకాన గప్పుక పగులు వైదానింట్లో వస్తుంటే రాజా బాలరాని చిన్నదాన్నిరా, కల్వపురి గట్లల్ల కళ్యాణ గురుడా కలికిరా నేనొక్కదాన్నిరా, సుట్టాకు నా ఇంట్లో సూపులు దానింట్లో ఎప్పటికి దానిల్లో ఎడవాయడమ్మా బాలరాని చిన్నదాన్నిరా, కల్వపురి గట్లల్ల కళ్యాణ గురుడా కలికిరా నేనొక్కదాన్నిరా, ఆరబెట్టిన నమ్ము మన ఇంట్లో ఉండంగా ఉడకబెట్టన్నాని కురికిన వరాజా బాలరాని చిన్నదాన్నిరా, కల్వపురి గట్లల్ల కళ్యాణ గురుడా కలికిరా నేనొక్కదాన్నిరా.
ఇట్లా పాడేది.
మంచిగా మీ ఆయన మీద మంచి పాటలు పాడుతున్నావే. <laughs> ఫస్ట్ మీరు పెళ్లి చూపులు అట్లా అయినాయా మీకు? చూసినావా అప్పుడు మీ ఆయనని?
ఏడ చూసిన బుజ్జి చిన్న పిల్లప్పుడు డైరెక్ట్ పెళ్ళే ఇక.
ఇక డైరెక్ట్ పెళ్లి అప్పుడే అనుకోండి.
ఇక అంతే, మేనబావ మేనత్త కొడుకు, సొంత మేనత్త కొడుకు.
ఫస్ట్ మేనత్త కొడుకా? ఏం మాట్లాడినావు ఫస్ట్ ఆయనతోని?
ఏం మాట్లాడింది ఏడ గుర్తుందిరా?
<laughs> ఏం గుర్తులేదా నీకు?
నాకైతే ఇప్పుడు గుర్తే లేదు.
ఎప్పుడైనా చీర కొనిచ్చినాడా నీకు?
ఓ చీరలు ఎందుకు కొనియాడు తల్లి, ఎప్పుడైనా నచ్చిన చీరలు కొనిస్తూనే ఉంటాడు.
ఎప్పుడు కొనిచ్చిండు? కొనిస్తాడా? నువ్వేమన్నా మరి ఇప్పిస్తావా మీ ఆయనకు?
నేను తెస్తా, లేదు నేనే తెస్తా, ఆయన బట్టలు మొత్తం నేనే తెస్తా.
ఆయననే ఇప్పియాలనా నీకు? అమ్మా, ఆయనకి నువ్వు, నీకు ఆయన.
ఏది నచ్చుతుందో నాకు నచ్చినాయి అంటే ఆయనకు తెస్తూనే ఉంటా, మంచిగా తెస్తా.
<laughs> ఆహాహా. ఇప్పుడు గింత ఫేమస్ అయినో, నేను అలిగినా అని ఎప్పుడన్నా అలుగుతారా ఆయన?
అలుగుతాడు,
పట్టించుకుంటలేవు, ఎప్పుడు షూటింగ్లకే పోతున్నావు అని ఏమన్నాడా?
ఏమన్నాడు తల్లి అట్లా మంచి పోవాలి, పని చేయాలి, మనం చేసే పని అది అది చేస్తేనే బతాం. నేను నా అట్లా కోతలకు పోయి చేయలేను. ఇక ఈ పాటలు ఈ కోలాటాలు నేర్చుకున్నాక ఈ కోలాటాల మీదనే ఇక నాకు ఉపాధి లెక్కగా అంతే. ఇక
ఇంట్లో ఎంతమంది ఉంటారు? ఎట్లా మొత్తం?
ఒక బిడ్డ ఒక కొడుకు తల్లి నాకు.
ఒక బిడ్డ, ఒక కొడుకు. కొడుకు ఏం చేస్తున్నాడు?
కొడుకు ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంటుండు, కంప్యూటర్ నిన్న మొన్నటి దాకా నా ఇంటనే డప్పు కొట్టే తల్లి, కోలాటాలకు పోతుంటే డప్పు కొట్టు వచ్చేది, డప్పు కొట్టు వచ్చేది, డప్పు కొట్టు.
ఆహా, హైదరాబాద్. ఆహా, డప్పు కొట్టేటోడా? బిడ్డ ఇంటికాడనే ఉంటుందా?
ఇప్పుడు బిడ్డ ఇంటికాడనే ఇక.
ఆహా.
పెళ్లి చేసినాము, ఆ ఇద్దరు పిల్లలు పుట్టారు, ఇన్నే ఉంటుంది.
ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు మన ఇంటికాడనే ఉంటుంది ఇక. అదే
ఎట్లుంటారు అందరూ? మంచిగా సపోర్ట్ చేస్తారా నీకు పాటలు?
అందరు సపోర్ట్ చేస్తారు తల్లి.
ఇక ఇంట్లో ఎప్పుడు పాటలు పాడుకుంటూ ఉంటావు అనుకుంటా కదా నువ్వు.
అవును,
ఇందాక నేను కూర్చున్నప్పుడు కూడా ఫోన్లో ఇక పాట
ఎప్పుడన్నా అట్నే పాటలు పాడుకుంటా ఉండి పట్టించుకోకుండా ఉండి ఏదన్నా తిట్టినప్పుడు ఇక అలిగేసి అప్పుడు జంట కూర్చుంటాగా, ఇక అప్పుడే ఈ పాట పాడుతాడు ఆయన.
పట్టించుకుంటలేవానా?
పట్టించుకుంటలేవని ఏ పాట ఇది ఇందాక అట్లా ఏం పిల్ల సింత నీకింత ఉల్లాస, నిన్న నీ మగాడు నిన్నేమన్నాడే, నాతో మాట్లాడావు నేనేమన్నానే, చీరాలు లేవాని నువ్వు అలగినావా, చీరాల సొంత కాడ ఇప్పిస్తారావే, రైకాలు లేవాని నువ్వు అలగినావా, రైకాల సొంత కాడ ఇప్పిస్తారావే, ఏం పిల్ల సింత నీకింత ఉల్లాస, నిన్న నీ మొగాడు నిన్నేమన్నాడే, నాతో మాట్లాడావు నేనేమన్నానే, గాజులు లేవాని నువ్వు అలగినావా, గాజుల సంతకాడ నేనిస్తారావే, కమ్మాలు లేవాని నువ్వు అలగినావా, కమ్మాల సంతకాడ నేనిస్తారావే, ఏం పిల్ల సింత నీకింత ఉల్లాస.
అవునవును. <laughs>
ఇది వాడు కూడా తిరుగుతాడు తల్లి నేను అలిగినప్పుడు.
<laughs> అయ్యో. ఆహా.
ఇంకా నేను ఏమంటే నవ్వుతా, ఏం చేస్తాను ఇక
<laughs> ఏం కోపం ఉన్నా ఇంకా పోతుంది కదా.
పోతుంది అన్నట్టు. అరే
ఏమి ఇష్టం మీ ఆయనకి? ఏం వండి పెడతావు నువ్వు ఇప్పటికేమన్నా?
మా ఆయనకు దోసకాయ ఇష్టం రా, దోసకాయ టమాటా
దోసకాయ ఇష్టమా? దోసకాయ టమాటానా? అమ్మా.
చాలా ఇంట్రెస్ట్ తోటి తింటాడు. గోంగూర.
ఆహా.